హలో నమస్తే అండి, welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు చేపల పులుసునైతే మీకు ఎక్సలెంట్ లెవెల్లో అయితే మేము పెట్టి చూపిస్తానండి. చాలా బాగుందండి. నేను తిన్న తర్వాత మీకు ఏ విధంగా ఉంది అనేది మీకు నేను చెప్తాను. చాలా చాలా బాగా అయితే కుదిరిందండి. దాన్ని ఏ విధంగా తయారు చేయాలి అనేది అయితే మీకనైతే వీడియో అయితే పెడతాను, మీరు తప్పకుండా అయితే చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత ఈ విధంగా మీరు చేసుకున్నారంటే అంతకుముందు చేసినవన్నీ కూడా మీరు వదిలేసి ఈ పద్ధతిని అవలంబిస్తారు అంటానికి అతిశయోక్తి లేదు. మీరు ఎప్పుడైనా సరే చేపల కూర తినేటప్పుడు చేప ముక్కలు ఎక్కువ తినండి. చేప ముక్కలు ఎక్కువ వేసుకోండి. ఒక నాలుగైదు వరకు వేసేసుకొని చేప ముక్కలు ముందు ఎక్కువగా తిన్న తర్వాత మీరు రైస్ అయితే కొంచెం రైస్ తీసుకోండి. సూపర్ టేస్ట్గా ఉందండి కర్రీ. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి, మీకు నచ్చిద్దండి, తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను తింటుంటేనే అంత నాకు టేస్ట్గా అనిపిస్తుంది. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను చేపల కూర, కానీ ఇదైతే చక్కగా నువ్వులేసి చేశానండి నేను. ఆ నువ్వులు వేయటం వల్ల మన లేడీస్కి చాలా చాలా మంచిది. నువ్వులు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. లేడీస్కి కాదు ఎవరికైనా కూడా మంచిది నువ్వులు. మీరైతే మాత్రం ఎవరైనా కూడా తినొచ్చు, లేడీసే కాదు. కానీ మన లేడీస్కి మాత్రం నువ్వులు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను నువ్వులు కూడా వేసి చక్కగా గసగసాలు ఇవన్నీ వేసి కమ్మ కమ్మగా అయితే నేను తయారు చేశానండి. చేపల కూర తినను అనేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు కూడా అయితే లొట్టలు వేసుకుంటూ తినే రకంగా అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. ఒకసారి అయితే చేసింది ఇంత టేస్ట్గా ఉందని మీకు చెప్తున్నాను. ఇప్పుడైతే మనం రెడీ చేసుకుందాం కర్రీని. ఈ చేప ముక్కలు అయితే టూ కేజీస్ వరకు అయితే ఉంటాయండి. శుభ్రంగా దీంట్లో నిమ్మకాయ ఉప్పు వేసి క్లీన్ చేశానండి. నిమ్మకాయ ఉప్పు క్లీన్ చేసినట్లయితే వేసి క్లీన్ చేసినట్లయితే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. చేప ముక్క శుభ్రంగా దాని పొట్టలో ఉన్న కొంచెం బ్లాక్గా ఉంటుందండి, అది కూడా క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం ఒక ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. నేనైతే కళ్ళుప్పుని పౌడర్ చేసి ఈ విధంగా వేస్తున్నానండి. ఈ విధంగా వేసిన తర్వాత కారం ఉంటుంది కదా, అది నాలుగు స్పూన్లు వేసుకోండి. నాలుగు స్పూన్లు కానీ నాలుగు టేబుల్ స్పూన్లు కానీ వేసుకొని ఈ విధంగా మీరు ధనియాలు పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. ఇట్లా మొత్తాన్ని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోండి. ఇట్లా పెట్టుకోవటం వల్ల మనం కర్రీ చేసిన వెంటనే మనం తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి చూడండి. అంగుళానికి సగం ముక్క అల్లము, నువ్వులు ఒక టేబుల్ స్పూన్ ఉన్నర, గసగసాలు ఒక స్పూను, వెల్లుల్లిపాయలు ఒక పది, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ. ఉల్లిపాయను కూడా పేస్ట్ చేసుకుందామండి. ఇవన్నీ పేస్ట్ చేసిన తర్వాత ముందు ఈ ఇవన్నీ ఈ గ్రెయిన్స్ మనకి గింజలు నలగాలి కాబట్టి ముందు దీన్ని మనం పేస్ట్ చేసి పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ అది చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం దేంట్లో మీరు తయారు చేసుకోవాలనుకున్నారో చేపల కూర అటువంటి గిన్నె తీసుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ విధంగా వేసుకోండి. దాంట్లో ఇదిగోండి, ఇట్లా వేసేసుకున్న తర్వాత తర్వాత మీరు ఒకరు పులుసు పోసిన తర్వాత ఉప్పు కారం సరిపోలేదంటే అప్పుడు వేసుకోండి. ఇప్పుడైతే మనం గసగసాలు, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అట్లాగే టమాటాలు ఒక మూడు తీసుకొని దాన్ని కూడా పేస్ట్ చేసి అయితే వేసానండి. అన్ని పేస్ట్లే. ఉల్లిపాయ కూడా ఒకటి తీసుకొని పేస్ట్ చేసి వేసాను. ఇప్పుడు ఈ మూడు వేసిన తర్వాత తగినంత ఆయిల్, ఆయిల్ వచ్చి ఒక సిక్స్ టేబుల్ స్పూన్ వరకు పోసుకోండి. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడు ఉంటేనే బాగుంటుందండి. కాబట్టి ఒక సిక్స్ టేబుల్ స్పూన్ వరకు నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని ఈ విధంగా కలుపుకున్నాను. సరే కదా, ఇది కమ్మగా ఉంటుందండి తింటుంటే చేపల కూర. ఎటువంటి నీసు వాసన మీకు ఉండదు అసలు. నేను నాకైతే సాల్ట్ కొంచెం సరిపోలేదు అనిపించింది, కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాను. కారం కూడా ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నాను. ముందు నాలుగు వేసాను కదండి, తర్వాత ఒక రెండు స్పూన్స్ వేసాను, సరిపోతుంది. చింతపండు అయితే ఒక నిమ్మకాయ కంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నాను. తీసుకొని దాన్ని అయితే నానబెట్టుకొని చిక్కటి పులుసు తీసుకొని ఈ విధంగా పోసుకున్నానండి. ముక్కలు మునిగి మునగనట్టు అయితే పోసుకోండి. ఇట్లా మునిగి మునగనట్టు అయితే పోసుకోండి. ఇంకొంచెం పులుసు ఉంటుంది కదా, అది కూడా తీసేసి పోసేసేయండి దాంట్లో. చూసారు కదా, మనకి ఫుల్గా మునగలేదు ముక్కలు, మునిగి మునగనట్టుగా ఉంది. ఇప్పుడు అయితే ఒక మూడు గుప్పుళ్ళు కొత్తిమీర, కొత్తిమీర అయితే నాకు చాలా ఇష్టం అండి, అందువల్ల నేను కొత్తిమీరని అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇట్లా ఈ విధంగా వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక సెవెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వండి. హై ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్ మీదే ఉడకాలండి. చక్కగా ఉడికిన తర్వాత ఏడు నిమిషాలు అయిన తర్వాత మీరు స్లో చేసుకొని సిమ్ములో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిరకాయలు ఒక నాలుగు ఈ విధంగా అడ్డంగా కోసుకొని వేసుకోండి. ఇదిగోండి, ఇది మెంతు పొడి, మెంతులు ధనియాలు కలిపిన పొడి అండి. ఒక అర స్పూన్ వరకు వేసాను. వేయించిని మెంతులు వేయించినవి, జీలకర్ర కూడా వేయించిందండి. సారీ, నేను ధనియాలు అన్నాను, మెంతులు జీలకర్ర. మనం ద ధనియాల పొడి ముందే వేసేసాం కాబట్టి ఇప్పుడైతే మెంతులు జీలకర్ర పొడి అయితే వేయించింది ఒక అర స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. నేనైతే చేపల కూర చేసిన ప్రతిసారి కూడా నేను ఫ్రై ముక్క అయితే పక్కనైతే పెట్టుకుంటాను. అట్లయితేనే నాకు చేపల కూర తిన్నట్లుగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం కలిపి పెట్టుకున్న మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కల్లోంచి రెండు ముక్కలు తీసుకొని ఈ విధంగా అయితే నేను స్టవ్ మీద వేయిస్తున్నాను. కర్రీ చూసారా ఉడికిపోయింది. చుట్టుపక్కల మీరు అలా ఆయిల్ అయితే మనకి వచ్చిందండి అంటే కర్రీ ఉడికిపోయినట్టే మీకు చేపల కూర. అదొక ఇండికేషన్ అండి మీకు, ఇంకా మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఆ చుట్టుపక్కల ఆయిల్ తేలుతుంది అనమాట ఉడికిన తర్వాత.
ఇంకా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకొక నిమిషం అలా ఉంచుదాము. ఇదిగోండి, ఇప్పుడైతే మనం చేప ముక్కల్ని సర్వ్ చేసుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి చేపల ఫ్రై అది కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు ముక్కల్ని పెట్టుకొని, చేప పులుసు పెట్టుకొని, చేపలో ఉన్న తలకాయ పెట్టుకొని తింటే అద్భుతంగా ఉంటుందని మీరు చూశారు కదా. ఇదిగోండి, ఇప్పుడైతే మీకు కర్రీ ఫుల్ఫిల్గా రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంది కదా, మంచి కలర్ఫుల్గా ఉంది మీకైతే. ఇదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ కొంచెం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే చేపల కూర, చేపల పులుసు మీకైతే రెడీ రెడీ టు ఈట్ అండి. ఇదిగోండి, ఇప్పుడైతే మాత్రం ఇదిగో ఇవి కూడా మనకి చేప ముక్కలు కూడా వేగిపోయినాయి. ఇంకా వేడి వేడి అన్నంలో లంచ్ అయితే మనం చేసేద్దామండి. చేసేసాం కదా, చూశారు కదా మీరు. నా లంచ్ కోసం నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది సండే లంచ్ స్పెషల్. ఇదిగోండి, రెండు ముక్కలు చాలండి, రెండు ముక్కలు. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా వేయించేసుకొని తీసేసేయండి, అయిపోయింది. ఇంకా మనమైతే సర్వ్ చేసుకుందామండి చేపల కూర వేడి వేడి రైస్. ఇప్పుడే తీసానండి కుక్కర్లో నుంచి. చూసారా, ఇట్లా ఎమ్మీ ఎమ్మీగా మీరు కానీ లంచ్ని ప్రిపేర్ చేసుకున్నారంటే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారండి. మీరు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారని నేను చెప్తున్నాను. ఈ విధంగా తలకాయ తీసుకోండి. తలకాయల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయనేది మీకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తూ మీకు బోరు కొట్టిద్ది. ఇదిగోండి, పొట్ట ముక్క కూడా ఒకటి వేసుకోండి, పులుసు పోసుకోండి, ఇంకా మన ఫ్రై ముక్క ఒకటి వేసుకోండి, నిమ్మకాయ పిండుకోండి, తినండి, అద్భుతం.